నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తిరువూరు కాన్స్టిట్యున్సీలో మనం ఉన్నాం. తిరువూరు కాన్స్టిట్యున్సీలో కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఎంపీ కేశినేని చిన్ని గారికి మధ్య నడుస్తున్నటువంటి వివాదం గురించి పబ్లిక్ పోల్ ఎలాగా ఉందో, జనాలు ఏమనుకుంటున్నారో ప్రజల దగ్గర నుంచి నిజాలు రాబట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి చోట ప్రతి సామాజిక వర్గం నుంచి పబ్లిక్ పల్స్ తీసుకుందాం. ఎమ్మెల్యే గారు పనితీరు ఏ విధంగా ఉంది, ఎంపీ గారు పనితీరు ఏ విధంగా ఉంది, ఇద్దరిలో ఎవరు మంచి నాయకుడు అనేది నిజాలను మాత్రమే చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
ఎర్రమల వెంకటరెడ్డి.
ఎర్రమల వెంకటరెడ్డి. ఎట్లుంది నియోజకవర్గంలో పరిపాలన? బాగానే ఉందా?
అట్టే ఉంది సుమారుగా.
ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, ఆయన ఆయన ఏ విధంగా ఉంటారు? మంచి నాయకుడైన ఇక్కడ?
ఏంటంటే కొన్ని పనులు చేస్తాడు, కొన్ని చేయట్లేదు అని.
అంటే ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి వివాదాలు నడుస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎంపీ గారు మంచోళ్ళు అంటారా, ఎమ్మెల్యే గారు మంచోళ్ళు అంటారా?
ఎంపీ మంచివాడు అసలు, మరి ఎందుకని వస్తుందో ఏమిటో మనకు తెలియదు.
వాళ్ళిద్దరి మధ్య వివాదాలు ఎందుకు వస్తున్నాయో తెలియదు.
మనం అది
ఇద్దరితో ఇద్దరితో పోలిస్తే ఎంపీ గారే మంచోళ్ళ?
ఆయన మంచివాడు.
ఎమ్మెల్యే గారు నిజాయితీ పరుడు, ఆయన బెల్ట్ షాపులను అంటే మందు షాపులను పట్టుకోవడం కానీ ఇసుక దందాలు ఇలాంటివి ఏవి జరక్కోకుండా నేను చూసుకుంటున్నాను.
అయ్యే పట్టెత్తండుగా, పట్టెత్తున్నారుగా వాళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళని పట్టెత్తున్నారు, మొత్తం పట్టించారు.
వైఎస్ఆర్ వాళ్ళు ఈయన ఎమ్మెల్యే గారు ఏమన్నా నడుపుతున్నాడు అలాంటి?
ఈ ఎమ్మెల్యే గారే పట్టించేది ఈయన
ఓకే, ఎమ్మెల్యే గారు ఏమన్నా అలాంటివి అలాంటి సంఘటనలు ఏమన్నా చేస్తున్నాడా? మందు షాపులు నడపడం కానీ ఇసుక మట్టి ఇలాంటివి అమ్మటం కానీ అలాంటివి ఏమైనా చేస్తున్నాడా?
చేస్తాను. మనం పట్టుబడి పట్టారుగా, పట్టుకున్నారుగా,
అవి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో నడుస్తున్నాయి.
అంతే.
చిన్ని చిన్ని గారికి ఏం లేవా అలాంటివి?
లేవు.
లేవు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన చెప్పిన మాట ఆయన అంటలా,
ఎవరు చెప్పిన మాట?
చిన్ని గారు చెప్పిన మాట ప్రజలను జాగ్రత్త చూడు, మంచి చూడు, మంచి పరిపాలన మంది కావాలి అని ఆయన కోరుకుంటాడు.
ఓకే,
ఏనే లంచానికి మంచం వేసినట్టుగా నేను యాభై వేలు నువ్వు యాభై వేలు ఇస్తే అట్ట ఉసుక దోలని ఇట్లా
అంటే డబ్బుల కోసం పనిచేస్తున్నాడు ఎమ్మెల్యే గారు.
అంతే.
ఎంపీ గారు అయితే నిజాయితీ పరుడు.
ఆయన మట్టికి వద్దు, మనకు మంచి చేయాలని ఆయన కోరుకుంటున్నాడు.
ఈసారి మళ్ళా కొలికపూడి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తే టీడీపీ గెలుస్తుందా ఇక్కడ?
ఏం మనకు తెలియదు, ఇంకా అవన్నీ మనం అనుకోవడం అనవసరం అండి.
ఓకే బాబాయ్ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. వెంకటరామయ్య.
వెంకటరామయ్య. ఈ నియోజకవర్గమేనా మీది? ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసు, మామూలుగా తెలుసు.
మంచోళ్ళేనా?
మేము అనుకుంటున్నాం అట్లా అని, కొంతమంది నచ్చుతలేదుగా.
మీకు మీకు నచ్చాడా?
మాకు నచ్చారు,
ఇప్పుడు ఎంపీ గారు ఉన్నారు కేశినేని చిన్ని గారు, ఆయన గురించి ఎంపీ గారు తెలియదు.
మాకు తెలియదు పెద్దగా. ఓటైతే వేసాం అంతే.
వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు? ఎవరు మంచి నాయకులు?
ఈ శ్రీ శ్రీనివాసరావు గారు మంచివారు అనుకుంటున్నాం మేమైతే.
కొలికపూడి శ్రీనివాసరావు గారే మంచి. ఓకే, ఈసారి మళ్ళీ టీడీపీ ఆయనకి టికెట్ ఇస్తే మీరు ఓటేస్తారా?
ఇప్పుడు అది జనం చెప్పుకోని పని, నేను నేనేస్తా
ఒకవేళ ఇస్తే మీరు వేస్తారు, మీరైతే వేస్తారు. ఓకే, నిజాయితీ గల నాయకుడు అనుకుంటున్నారు ఆయన
అనుకుంటున్నాం మేమైతే.
శ్రీనివాసరావు గారు?
నిర్మోహమాటంగా మాట్లాడేవాడు సమాజానికి నచ్చరు ముందర మేను, అంతేగా.
ఓకే, మీకైతే నచ్చాడు. నమస్కారం అన్న, మీ పేరు?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసులు. మీది తిరువూరు నియోజకవర్గమేనా? తిరువూరు నియోజకవర్గమేనా? ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలుసా మీకు? ఒక్క నిమిషం బండి అవుతాను. తెలుసా మీకు?
తెలుసు.
ఎలా ఉంటుంది ఆయన పరిపాలన, ఎలా ఉంది? మంచి నాయకుడేనా?
ఫస్ట్లో మంచివాడు అనిపించిందిలే కానీ కొద్దిగా వ్యవహారం తీరు మారినట్టుంది.
ఇప్పుడు మారిందా?
మారింది ఇప్పుడు.
ఇప్పుడు ఎంపీ గారు తెలుసు కదా మీకు? వీళ్ళిద్దరిలో ఎవరు బెటరు, ఎవరు మంచి నాయకులు?
ఎంపీ గారే బెటర్.
ఎంపీ గారే మంచి నాయకులా? ఓకే, మీరు ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు?
రెడ్డీస్ రెడ్డీస్
మీరు మీరు రెడ్డిస్. మీ పేరేమన్నారన్న?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఎంపీ గారు మంచి. ఏ ఎమ్మెల్యే గారు ఏంటి, ఎందుకని మంచోళ్ళు కాదు?
ఆయన కొద్దిగా వ్యవహారం కొద్దిగా స్పీడ్ అయిపోతుంది అంతే.
స్పీడ్ అంటే
ఏదైనా మనం మంచి చెప్పినా కానీ డామ్ డూమ్ అని అట్లా గద్దెత్తుండ మనుషుల్ని.
కాదు, మీడియాలో ఆయన ఏమన్నా అక్రమ మద్యాలను కానీ ఏమన్నా గంజాయిని తేవద్దు అంటున్నా నా నియోజకవర్గంగా చెప్తున్నాడు కదా.
అవి మేమేమి వినలేదులేండి, వినని కాడికి మేము ఎందుకు చెబుతాం అంటే పేపర్లో కనుక వేస్తుంటే చూసి, టీవీలో చెబుతుంటే చూసి మేము చెబుతున్నాం అంతే.
మీకు ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాడా?
బాగా గెలిచాక రెండు తడవలే వచ్చింది అంతే. ఏదో వచ్చి అయ్యో మిషన్లు ఇప్పిస్తా బట్టలు కుట్టుకోండి అది ఇది అని చెప్పిండు అంతే. మధ్యలో ఒక తడవ వచ్చినప్పుడు మేము లేము, పొలాల్లో ఉన్నాం. అది
ఇప్పుడు మరలా ఈ తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టికెట్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఇస్తే గెలుస్తారా?
గెలవడి దెబ్బ కష్టం. మేమే అయ్యాం పచ్చి టీడీపీ. మీ
మీరెంత మీరు ఎంత ముందు వేశారు?
అసలు పుట్టి పుట్టక నుంచి మాది టీడీపీ. మేమే కొలికిపూడి నిలబడితే అయ్యాం.
మీ పేరు?
ఈరమ్మ.
ఏరమ్మ. ఈ నియోజకవర్గమేనా మీది?
ఈ నియోజకవర్గం అంటే మా అర్థం కాలే.
అంటే ఈ మీ మీరు ఈ ఇక్కడ ఇక్కడికి చెందిన వాళ్ళేనా అంటున్నారు?
మునుకో మునుకొళ్ళ.
మీ ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
నాకు తెలియదండి.
కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలీదా?
తెలుసు.
తెలుసా? మంచోడేనా ఆయన?
ఇప్పటివరకు మంచోడే అనుకుంటున్నాం అందరం కూడా.
ఎంపీ గారు తెలుసా మీకు?
తెలియదు,
తెలీదా? కేశినేని చిన్ని గారు తెలీదా?
చూ చూడలే ఎప్పుడు నేను.
అసలు చూడలేదు ఎప్పుడు? ఎమ్మెల్యే గారు అయితే మంచోడు అనుకుంటున్నారా? ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది?
వచ్చిన కాడ నుంచి మామూలుగా బాగానే చేస్తున్నారుగా, అందుకని
ఈసారి నెక్స్ట్ ఎలక్షన్కి నిలబడితే ఆయన ఓటేస్తారా మీరు?
చేస్తాం.
వేస్తారా కొలికపూడి గారికి? అన్న ఒక్క నిమిషం, మీ పేరన్నా?
వెంకటేశ్వరరావు, రాజువారి వెంకటేశ్వరరావు, రాజువారి.
వెంకటేశ్వరరావు. ఈ నియోజకవర్గమేనా మీది? తిరువూరు నియోజకవర్గమేనా? ఇక్కడ ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలుసా? తెలుసా? ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది?
చెప్పండి, పర్లేదు చెప్పండి.
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎంపీ గారు తెలుసా మీకు?
కేశినేని చిన్ని.
వీళ్ళిద్దరిలో ఎవరు బెటరు?
ఇద్దరు బెటర్. ఇంకా
కాదన్నా, ఇద్దరి మధ్య ఇప్పుడు పెద్ద వార్ నడుస్తుంది కదా, వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరు బెటర్, మంచి లీడర్?
చదువుకోవాలి వాళ్ళిద్దరు. చదువుకోకుండా అట్నే ఉంటే ఎట్లా మరి?
ఓకే,
చదువుకోవాలి కానీ గొడవలు ఉంటే ఎట్లా ఇద్దరికి? మరి ఒకే పార్టీగా మరి గొడవలు ఉంటే ఎట్లా?
మీరు తెలుగుదేశం పార్టీనా?
నేను తెలుగుదేశానికి వేసిన ఓటు.
అంటే ఇద్దరు సర్దుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నారు.
అదే బాగుంటుంది మరి ఇంకా, అంతేగా.
నమస్కారం. ఈ కాన్స్టిట్యున్సీ మీది? ఈ నియోజకవర్గమేనా?
అవునండి.
ఏం పేరు మీ పేరు?
సుజాత.
ఈ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలుసా మీకు?
తెలుసండి.
ఎలాంటి నాయకులు?
తెలియదండి. ఎలాంటి నాయకులు అంటే మనకేదైనా చేస్తే తెలుసుద్ది.
అంటే మీకు ఇప్పటివరకు ఏం చేయలేదా?
లేదండి.
ఎంపీ గారు తెలుసా? పోనీ అసలు ఎంపీ గారి పేరు కూడా తెలియదా?
తెలియదండి.
ఎమ్మెల్యే గారి పేరు తెలుసా?
తెలియదండి.
ఎమ్మెల్యే గారి పేరు కూడా తెలియదు. మీదైతే ఈ నియోజకవర్గమే. మీరు పే పేరేమన్నారమ్మా?
సుజాత అండి.
సుజాత గారు. నమస్కారం అండి, మీ పేరు?
పొన్నమ పూర్ణచంద్రరావు అండి.
ఈ నియోజకవర్గమేనా మీది?
అండి.
కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలుసా ఎమ్మెల్యే గారు?
తెలుసండి.
ఎలాంటి నాయకుడు ఆయన?
పర్లేదు, బాగా మంచోడండి.
మంచి నాయకుడేనా? ఎంపీ గారు తెలుసా? ఎలాంటి నాయకుడు ఆయన?
మంచోడండి కేశిని గారు.
వీళ్ళిద్దరిలో ఎవరు బెటరు?
ఎవరండి కాదు చెప్పేదండి.
అంటే ఇద్దరి మధ్య ఒక యుద్ధం లాగా నడుస్తుంది కదా, ఎవరు నిజాయితీ పరులు అనుకుంటున్నారు మీరు?
నిజాయితీ ఏమన్నా మాకు అంత లోతు లేదండి. బయట వరకు అయితే పర్లేదు అన్నది అంటారు
ఇద్దరు పర్లేదు అంటారా? అంటే ఇద్దరు కలిసి ప్రయాణిస్తే మంచిదని అనుకుంటున్నారా?
అని జనం అంటారు.
మీ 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 అభిప్రాయం?
మా అభిప్రాయం అండి. మేము అంతగా లోతుగా రాజకీయం చేయమండి అసలు. అది మేము ధాన్యం గుమస్తాగా ఉన్నా.
ఏం చేస్తుంటారు మీరు? ధాన్యానికి కొనే దానిలో గుమస్తాగా.
అవునండి సార్.
ఓకే, మీ పేరు?
నమస్తే అండి. రాజశేఖర రెడ్డి.
ఈ నియోజకవర్గం మీది?
ఈ నియోజకవర్గం.
రాజశేఖర రెడ్డి. ఇక్కడ ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసండి.
ఎలాంటి నాయకుడు?
మంచి నాయకుడే, బెస్ట్, నిజాయితీపరుడు.
మంచి నాయకుడు, నిజాయితీ పరుడా? ఎంపీ గారు
ఎంపీ గారి గురించి పెద్ద తెలియదండి. ఎం మా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఉంటాడు కానీ ఎంపీ ఎందుకు వస్తాడు?
అసలు తెలుసా ఆయన? తెలుసా ఎంపీ గారు తెలుసా?
కేశినేని చిన్ని శివనాథ్
తెలుసా? అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక వారులాగా నడుస్తుంది. ఈయనేమో నేను నిజాయితీ పరుడిని అంటున్నారు ఎమ్మెల్యే గారు. నిజంగా నిజాయితీ పరుడేనా?
నిజంగా నిజాయితీపరుడే, బెస్ట్.
ఓకే, అంటే ఇక్కడ ఏ అవినీతికి తావు లేకుండా పరిపాలిస్తున్నాడు ఆయన.
అవును, అదే అదే వాళ్ళకి నచ్చట్లేదు.
అదే నచ్చట్లేదు. ఓకే, నెక్స్ట్ ఎలక్షన్కి ఆయనకే టికెట్ ఇస్తే టీడీపీ ఇక్కడ ప్రజలు ఓట్లు వేస్తారా?
వేస్తారు,
గెలుస్తారా ఆయన?
అది ఎవరో తెలుసు,
ఓకే, ఓట్లు అయితే వేస్తారు.
ఓట్లు వేస్తారు.
మీ మీ ఉద్దేశం ప్రకారం ఇద్దరు ఎవరు బెటరు?
కొలికపూడి బెస్ట్.
తెలుగుపుడే బెటర్.
నా పేరు కవళమ్మ.
కవలమ్మ, ఈ ఈ ఊరేనా మీది?
ఈ ఊరు.
ఎమ్మెల్యే గారు తెలుసా మీకు? తెలుసా? మంచోడేనా? ఎంపీ గారు తెలుసా? ఎవరు ఎంపీ గారు?
ఆయన పేరు నాకు రాదు.
ఎమ్మెల్యే గారు ఎవరు?
మా చంద్రబాబు నాయుడు.
ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, మంచోడేనా? ఓకే, మంచి. మీరమ్మా నమస్తే, మీ పేరు?
వెంకటమ్మ అండి.
వెంకటమ్మ. ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసండి.
తెలుసా? ఏం పేరు ఎమ్మెల్యే గారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఎంపీ గారు తెలుసు?
నాకు తెలియదు.
తెలియదు. ఎమ్మెల్యే గారు అయితే తెలుసు. ఓకే. ఈ ఈ ఊరేనా మీది? ఏ ఏ సామాజిక వర్గం మీది? అంటే ఎస్సీనా బీసీలా అట్ట అంటారు కదా,
అర్జున్లో.
అది అంటే ఎస్సీలు. ఎస్సీలు. ఓకే బాబాయ్ నమస్కారం.
హలో నమస్కారం.
మీ పేరు?
దుబ్బా గురవయ్య.
దుబ్బా గురవయ్య. మీకు ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలియదు సార్. ఎవరు?
ఎమ్మెల్యే గారు తెలియదు.
ఏ ఈ శ్రీనివాసరావు గారా?
కొలికపూడి శ్రీనివాస మంచోడేనా?
తెలుసు, మంచోడే మంచోడే.
మంచోడేనా? ఎంపీ గారు తెలుసా?
తెలియదు సార్, అసలు తెలియదు సార్.
ఎంపీ అసలు తెలియదు ఎంపీ గారు ఎవరు. అంటే వీళ్ళు ఎమ్మె ఎమ్మెల్యే గారు మంచి మంచి పనులు చేస్తున్నాడా?
చేస్తూనే ఉన్నాడు, మంచి పనులే చేస్తాడు.
ఇప్పుడు మీరు నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళీ ఆయనకి టికెట్ ఇస్తే ఓటేస్తారా ఆయనకి?
వేస్తాం,
వేస్తారా? ఒకవేళ ఇండిపెండెంట్‌గా నిలబడితే ఏ పార్టీకి కాకుండా అప్పుడు వేస్తారా ఆయనకి?
అట్నే వేస్తాం, అట్లనే వేస్తాం.
అట్ట కూడా వేస్తారా? ఏ ఎందుకు ఆయన మీద అంత అభిమానం?
మంచితనం బట్టి పనులు చేస్తాడని అది.
పనులు చేస్తున్నాడా? ఓకే. మీ పేరు?
దుబ్బా గుర్ర సార్.
మీరు ఏ సామాజిక వర్గం? అంటే మీది ఏ కులము అని?
అర్జెన్స్ మాదిగోణ,
ఎస్సీ మాదిగ. Okay okay
మాదిగోణ.
బ్రదర్ నమస్తే బ్రదర్, మీ పేరు?
చెప్పండి. నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ. ఇక్కడ ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసు.
ఎలాంటి నాయకుడు ఆయన?
మంచిగా చేస్తున్నారు పనులు.
నిజాయితీ పరుడేనా? ఎంపీ గారు?
మంచిగా చేస్తున్నారు.
ఇద్దరు మంచోళ్ళేనా? అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధంలాగా నడుస్తుంది,
ఆ విషయాలు మనకు తెలియదు.
తెలియదు.
కుర్రోళ్ళు మాట్లాడుతుండే మాట్లాడు.
పెదాయన నమస్కారం, మీ పేరు?
నరసింహరావు.
నరసింహరావు. ఈ నియోజకవర్గం ఎనిమిది?
ఇదేనండి.
ఈ నియోజకవర్గమేనా? ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసండి.
మంచోళ్ళేనా ఆయన?
పర్లా మంచోళ్ళే.
పర్లా అంటే మంచోళ్ళేనా? ఎంపీ గారు?
ఎంపీ గారు మంచోళ్ళే,
అంటే ఇద్దరులో ఎవరు మంచోళ్ళు?
ఇద్దరు మంచోళ్ళే.
ఇద్దరు మంచోళ్ళే. కానీ ఇద్దరు గొడవ పడతా ఉన్నారు కదా.
మాకు తెలియదు ఆ సంగతి. అది.
మీకైతే ఇద్దరు మంచోళ్ళలాగా అనిపిస్తున్నారు. ఓకే బ్రదర్ మీరు రండి, పర్లేదు రండి, ఏం కాదు రండి. మీ పేరు బ్రదర్?
అనిల్ అన్న.
అనిల్. ఈ నియోజకవర్గం మీది?
తిరువూరే.
ఓకే. ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలుసు.
కొలికపూడి శ్రీనివాసరావు.
తెలుసు.
నిజాయితీ పరుడేనా ఆయన?
మంచోడే.
ఎంపీ గారు?
ఎంపీ గారు తెలుసు, ఆయన గారు మంచివారు.
ఇద్దరు మంచోళ్ళేనా? మరి ఇద్దరు మంచోళ్ళు అయితే ఒకళ్ళు మంచోళ్ళు కాదని ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు.
ఏమో మనకి తెలుసు అన్న, గొడవలు తెలియవుగా బయటికి.
మీరు ఏ పార్టీ కోటేశారు?
మేము రెండు ఓట్లోనే అటు ఒకటి ఇటు ఒకటి వేసినాం.
అంటే వైసీపీ కోటి టీడీపీ కోటేశారా?
అంతే వేసినాం.
ఓకే, రెండు పార్టీలకి వేశారు. Okay, very good. అబ్బాయి నమస్తే,
ఏంట సిరికొండ నారాయణ.
ఏం పేరు మీ పేరు? సిరికొండల.
నారాయణ.
ఈ నియోజకవర్గమేనా మీది? ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలుసు.
కొలికపూడి శ్రీనివాసరావు గారు మంచోళ్ళేనా ఆయన?
మంచి ఆయన.
మంచోడేనా? ఎంపీ గారు?
ఆయన మంచి ఆయన.
ఇద్దరు మంచోళ్ళేనా? మరి ఇద్దరు ఒకళ్ళు మీరు మంచోళ్ళు కాదని మీరు కాదని ఆరోపణలు చేసుకుంటున్నారు.
దేవుళ్ళు చేస్తానా చేసుకోనండి, మరి మనం ఏం చేద్దాం. <laughs>
మీరైతే మళ్ళీ ఈసారి కొలికపూడి గారు నిలబడి తోటేస్తారా? వేస్తారా?
వేస్తాం, వేసాం.
గతంలో కూడా వేసారా? ఓకే. ఏం పేరు మీ పేరు?
సిరికొండ నారాయణ అండి.
మీ మీది మీరు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు? అంటే మీరు ఏ ఏ కులం అనవచ్చు మిమ్మల్ని?
అర్జెన్స్ మాదిగోండి.
అంటే మాది మాదిగ కమ్యూనిటీ. ఎమ్మెల్యే గారు కూడా మాదిగనా? ఓకే. మళ్ళీ నిలబడి తోటేస్తారు. మీ పేరు?
నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు గారు. ఈ నియోజకవర్గమేనా మీది?
ఈ నియోజకవర్గం.
ఎమ్మెల్యే గారు తెలుసా మీకు? ఎలాంటి నాయకుడైనా మంచోడేనా?
మంచోడు,
మంచోడేనా? నిజాయితీపరుడా?
నిజాయితీ.
ఎంపీ గారు?
ఎంపీ గారు కూడా మంచోడు.
ఇద్దరు మంచోళ్ళేనా? మరి వాళ్ళిద్దరు ఒకళ్ళు మంచోళ్ళు కాదంటే ఒకళ్ళు మంచోళ్ళు కాదని ఆరోపణ.
వాళ్ళేదో అనుకుంటారు కానీ మా వరకు పర్లే,
ఇద్దరు మంచోళ్ళే.
ఓకే.
మరి ఈసారి టీడీపీలో కొలికపూడి గారికి టికెట్ ఇస్తే ఓట్లు వేస్తారా?
ఏమో అది మనం ఒక్కళ్ళం అంటే మేము వేస్తాం.
మీరు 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 వేస్తారా? ఓకే. మీరు మీరు ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు?
మేము తెలుగుదేశం.
అట్లా కాదు, మీది ఏ కులం, ఇది ఈ ఏరియా, మీరు మీరు ఏ కులానికి సంబంధించి?
యాదవులు.
మీరు యాదవ కులానికి సంబంధించిన వాళ్ళు. మీరు మొదటి నుంచి తెలుగుదేశమేనా? అంటే ఎవరికి ఇచ్చినా ఓటేస్తారా లేకపోతే కొలికపూడి గారు అయితేనే వేస్తారా?
అంటే వ్యక్తిని బట్టి అది.
అంటే కొలికపూడి గారు అయితే వేస్తారు. అంటే మంచి వ్యక్తి అని ఆయన అయితే మంచి వ్యక్తి అని అనుకుంటున్నారు.
అదేనండి.
ఓకే. అంటే టికెట్ ఇంకెవరికైనా మారిస్తే వేయరు.
దాని వాతావరణం మనిషి మంచోడైతే అంటే
అంటే మంచి మనిషికి ఇస్తే వేస్తారు, ఈయనైతే మంచోడే.
అది.
ఓకే. మీ పేరేమన్నారు?
నాగేశ్వరరావు అండి, ఆవల నాగేశ్వరరావు.
ఆవుల నాగేశ్వరరావు గారు. ఓకే. నమస్కారం బాబాయ్, మీ పేరు?
రాములు.
రాములు.
ఎందుకు?
ఎమ్మెల్యే గారు తెలుసా మీకు? ఎమ్మెల్యే గారు మంచోడేనా? ఎంపీ గారు?
మంచోడే.
ఎంపీ ఎంపీ
ఎంపీ
ఎంపీ అసలు తెలియదు.
తెలీదు.
ఎమ్మెల్యే గారు అయితే తెలుసు. మా నమస్కారం. ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
నాకు తెలీదు.
తెలీదా? ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరో తెలియదు. మీ పేరమ్మా?
జవలం.
జోలమ్మ. బ్రదర్ నమస్తే, మీ పేరు?
శేషు.
ఈ నియోజకవర్గమేనా? ఈ నియోజకవర్గమేనా? ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసు. కొలపడి సీను. కొలపడి సీను మంచోడే,
ఎలాంటి నాయకుడు ఆయన? మంచోడేనా? ఎంపీ గారు మంచోడేనా?
మంచోడే.
వీళ్ళిద్దరిలో ఎవరు బెటరు?
ఇద్దరు బెటరే,
అట్లా కాదు అట్లా కాదు, ఇద్దరిలో ఎవరు మంచి నాయకులు?
ఇద్దరు మంచోళ్ళే కండి.
ఇద్దరు మంచోళ్ళు. మరి ఇద్దరు వివాదాలతోటి నేను మంచోడిని అంటే నేను మంచోడిని అనుకుంటున్నారు.
తెలియదండి నాకు అది మొత్తం, ఇక తెలియదు సార్.
అంటే ఈసారి కొలికపూడి గారికి టికెట్ ఇస్తే ఓటేస్తారు మీరు?
వేస్తాం సార్.
వేస్తారా? అంటే మీరు మొదటి నుంచి తెలుగుదేశమా లేకపోతే కొలకపూడి గారని వేస్తారా?
ఫస్ట్ నుంచి తెలుగుదేశమే.
ఈ నియోజకవర్గం ఎనిమిది. మీ పేరు?
నవకోటి నారాయణ.
నారాయణ గారు. ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసండి, లక్ష్మీ తెలుసండి.
తెలుసా? మంచోడేనా?
మంచోడే.
మంచోడేనా? ఎంపీ గారు?
ఎంపీ గారు తెలియదండి.
తెలీదా? అసలు ఎంపీ గారే తెలీదా?
తెలుసులే కానీ తెలుసండి.
ఎవరు ఎంపీ గారు? ఎవరు
ఎంపీ తెలియదులే కానీ
కొలకపూడి గారు అయితే తెలుసు.
కలెక్టర్ గారు తెలుసు.
మంచి లీడరేనా?
మంచిది, పర్లేదండి, నిజాయితీ పరుడు.
నిజాయితీ పరుడా?
మాకు రోడ్లు కావాలన్నా రోడ్లు పోపించిండు, అన్నీ బాగానే చేయించు.
ఏం పేరు మీ పేరు?
నవకోటి నారాయణ.
నాకోటి నారాయణ. మీది ఏ సామాజిక వర్గం? అంటే క్యాస్ట్ ఏ కులం?
Caste S C Madiga.
S C Madiga. Okay, ఈసారి కొలకపూడి గారికి తెలుగుదేశం టికెట్ ఇస్తే ఓటేస్తారా?
వేస్తామండి, వేస్తామండి.
వేస్తారా? ఓకే, టోటల్గా నిజాయితీ పరుడు అంటారు ఆయన.
పర్లేదండి, నిజాయితీ పరుడు, పర్లేదండి.
నిజాయితీ పరుడు. ఓకే, మీ పేరు?
ఓకే.
మహేందర్ తేజ అన్న.
ఈ ఊరు ఎనిమిది.
ఈ ఊరే.
ఎమ్మెల్యే గారు తెలుసా? ఎలాంటి వాళ్ళు ఆయన? మంచోడేనా?
మంచోడే కదా.
మంచోడేనా? ఎంపీ గారు?
ఎంపీ గారు మంచోడే.
ఇద్దరు మంచోళ్ళేనా? మరి వాళ్ళు ఒకళ్ళు మీరు మంచోళ్ళు కాదంటే మీరు మంచోళ్ళు కాదు అనుకుంటున్నారు.
అది మనకు తెలియదు దాని గురించి.
మీరైతే ఇద్దరు మంచోళ్ళు అని అనుకుంటున్నారు. మీ పేరు?
మహేందర్ తేజ.
మీ మీది ఈ పెట్టేనా మీది?
ఇక్కడే ఇదే మా
అంటే ఏ మీది ఏ సామాజిక వర్గం? అంటే ఏ క్యాస్ట్ అని?
ఏ క్యాస్ట్? ఎస్సీ మాదిగా.
ఓకే. మా నమస్తే అమ్మా, మీ పేరు? మీ పేరు?
కృష్ణవేణి.
కృష్ణవేణి. ఈ ఊరు ఎనిమిది. ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలియదు.
తెలీదా? మీ ఎమ్మెల్యే గారు తెలీదా మీకు?
కొడుకుపూడి శ్రీనివాసరావు గారు
కొడుకుపూడి శ్రీనివాస్. ఎంపీ గారు తెలుసా?
తెలియదు.
ఎంపీ ఎంపీ పేరు కూడా తెలీదా? తెలీదా? ఎమ్మెల్యే గారు మంచోళ్ళేనా?
చూడలే.
మంచోళ్ళేనా?
ఆయనకు తిరువూరు దగ్గర కాబట్టి తెలుసు సార్, అంతే.
మంచి పనులే చేస్తున్నారా? మరలా ఎలక్షన్లో సీట్ ఇస్తే ఓటేస్తారా ఎమ్మెల్యే గారికి? వేస్తారా? మీ పేరేమన్నారు?
కృష్ణవేణి.
కృష్ణవేణి. మీరు బీసీలా లేకపోతే ఓసీలా? అట్లా ఓసీ.
ఓసీలు.
ఓకే. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు దొనకొండ వెంకటేశ్వరరావు.
దొనకొండ వెంకటేశ్వర్లు. ఓకే. ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలుసా,
తెలుసా? మంచోడేనా?
మంచోడే.
మంచోడేనా? ఎంపీ గారు?
ఎంపీ గారు మంచోడే.
ఇద్దరు మంచోళ్ళేనా? వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మాకు కాలనీ ఒకటి ఇవ్వాలి అబ్బాయి, కాలనీ గురించి చూస్తున్నాం, ఏ మనుషులు కట్టుకోవటానికి ఇల్లు ఉండటానికి.
ఏ కాలనీ? అంటే ఇల్లు కట్టుకోవడానికి. ఏ ఏ సామాజిక వర్గం మీరు? అంటే బీసీలా ఎస్సీలా?
ఈ బి సాగళ్ళం
సాకలు. మీకు కాలనీ కావాలి.
కావాలి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఎవరు మంచోళ్ళు? ఇద్దరిలో
ఇప్పుడు మేము చేతి పని చేసుకున్నాం అబ్బాయి,
అంటే ఎవరు మంచి లీడర్ అనుకుంటున్నారు మీరు?
మేము అసలు నేనేమనుకోవట్లే, నా కథ ఇల్లు కట్టి అంతే
ఆ కాలనీ ఇస్తే బాగుండు అనుకుంటున్నారు. ఎమ్మెల్యే గారికి అప్పీల్ చేస్తున్నారు మీరు, మా కాలనీ కావాలి.
అంతే.
ఓకే, మీ పేరు?
మా పేరు దొనకొండ వెంకటేశ్వరరావు.
దొనకొండ వెంకటేశ్వర. ఓకే, పేరు బ్రదర్?
నా పేరు పుల్లారావు సార్.
పుల్లారావు గారు. ఈ ఊరు ఎనిమిది?
మాది పోలిశెట్టిపాడు సార్.
పోలిశెట్టిపాడు. అంటే తిరువూరు నియోజకవర్గమేనా?
ఏ కొండూరు మండలం,
నియోజకవర్గం తిరువూరు ఎమ్మెల్యే గారు తెలుసా?
తిరువూరు నియోజకవర్గం. అది తెలుసు సార్.
మంచోడేనా?
పర్లేదండి, మంచోడు.
ఎంపీ గారు?
ఎంపీ గారు కూడా పర్లేదు.
అంటే ఇద్దరు మంచోళ్ళేనా?
ఇద్దరు మంచోళ్ళు.
అంటే వీళ్ళు వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు అంటే ఏం చెప్తారు?
ఎమ్మెల్యే గారు భావజాలాలు ఎక్కువ పేదవాళ్ళకి వెళ్ళి మాట్లాడే లక్షణాలు కనపడుతున్నాయి. పేదరికంలో తిరువూరు నియోజకవర్గంలో పేదవాళ్ళకి వెళ్ళి ఎక్కువగా అనుకూలంగా ఉంటున్నాడు ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు. నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళా
వాళ్ళు పెత్తందారులు కదండి, వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు కదండి.
ఎంపీ గారా?
పేదవాడు ఏదైనా మా ఖర్చు నోరు జారితే దాన్ని గోరంతలుగా చేస్తారు.
ఓకే.
పేద ఇప్పుడు ఎలాగైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే. ఆయన ఎస్సీ కులంలో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన కొంచెం ఒక ఎక్కువ స్పీడ్గా మాట్లాడితే దాన్ని వింతలుగా చేస్తారు.
ఓకే.
ఈ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కళలు ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయా? మళ్ళీ మళ్ళీ టికెట్ ఇస్తే ఓటేస్తారా ఆయనకి?
టికెట్ ఇస్తారంటే అంటే ఒక పేదరికాన్ని ఎప్పుడు కూడా ఆ రోజులు అంబేద్కర్ గారిని ఓడించారండి.
ఓకే. మీరు వేస్తారా ఓటు?
మేము వేస్తామండి. మనం ఎవరు మంచిగా ఇంతవరకు ఇప్పుడు
ఒకవేళ ఇండి ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయా?
అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయో దాన్ని బట్టి నిర్ణయిస్తామండి.
కాదు కాదు, కొలకపూడి గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఓట్లు వేసే వాళ్ళు అంటే అణగారిన కులాలకు అనుకూలంగా ఉంటున్నాడు.
వేస్తారా?
వేస్తారంటే వాళ్ళ ఇప్పుడు ఇలా ఎట్లా ఉందంటే పెద్దవాళ్ళు అవసరం అయితే ఓట్లు బలోపేతం చేసి కూడా ఓట్లు వేసుకునే శక్తి వాళ్ళలో ఉంది. ఇంకా వెనకబడిపోయింది ఈ సమాజం కూడా.
ఓకే.
ఈ సమాజం ఇంకా వెనకబడిపోయింది.
మీరు మీరు ఏ సామాజిక వర్గం బ్రదర్?
మేము నాకు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ కళలు కన్నా నిజాలు జరగాలండి ఈ సమాజంలో.
అట్లా కాదు, మీరు మీరు ఏ ఏ సామాజిక వర్గం?
ఎస్సీ ఎస్సీ మాదిగ కులంలో పుట్టానండి.
ఓకే ఓకే. ఏం పేరు అన్నారు?
నా పేరు పుల్లారావు అండి.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
వీరస్వామి.
ఈ ఊరేనా మీది?
ఈ ఊరే.
ఈ నియోజకవర్గమేనా? ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలియదు.
ఎమ్మెల్యే గారు తెలీదా? ఎంపీ గారు
ఎంపీ గారే తెలియదు, మొన్న వస్తే చూసా, పేరు తెలియదు.
పేరు తెలుసా? పేరు తెలియదు. ముఖ్యమంత్రి గారు తెలుసా? ఎవరు?
చంద్రబాబు గారు.
ఓకే, ముఖ్యమంత్రి గారు వరకు తెలుసు. మీరమ్మా మీ పేరు?
మా ఆయన ముసలయ్య.
మీ పేరు మీ పేరు?
నా పేరు సావిత్రి.
సావిత్రి. ఎమ్మెల్యే గారు తెలుసా? ఏం పేరు?
తెలీదు.
తెలియదు. ఎంపీ గారు తెలుసా?
తెలీదు. చంద్రబాబు గారు.
అమ్మా మీరు? మీకు కూడా తెలీదా?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్. ఈ నియోజకవర్గమేనా మీది?
ఈయన వామగుంట్ల.
ఏ ఊరు ఏ ఊరు మీది? పాముగుంట్ల. ఓకే. ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
తెలుసండి.
మంచోడేనా?
పర్లేదండి.
పర్లేదా? ఎంపీ గారు?
ఎంపీ గారు బెటర్.
వీళ్ళిద్దరు ఎవరు మంచోళ్ళు?
ఎంపీ గారు బెటర్ అండి.
ఎంపీ గారే మంచోళ్ళు. ఏ ఎందుకని?
ఈ నియోజకవర్గంలో వచ్చినప్పుడు బాగా చేశారండి ఎమ్మెల్యే గారు. కనీసం నియోజకవర్గంలో ఎన్ని ఊర్లు ఉన్నాయి ఏంటనేది ఇప్పటికీ తెలియట్లేదు ఎమ్మెల్యే గారికి.
ఎవరికి? ఎమ్మెల్యే గారు.
ఎప్పుడో ఎలక్షన్లు అప్పుడు వచ్చారు, ఇంతవరకు వచ్చింది కనపడలేదు మరి, అది విషయం.
అంటే ఇక్కడ ఆయన ఎంపీ గారు బెల్ట్ షాపులు రన్ చేస్తున్నారు, ఇసుక ఇలాంటివి మట్టి అక్రమ రవాణా చేస్తున్నారు అంటున్నారు కొలికపూడి గారు, నిజమేనా?
లేదండి, అలాంటి ఏమీ లేదు.
లేదు.
అంటే ఈసారి మళ్ళా కొలికపూడి గారికి టికెట్ ఇస్తే గెలుస్తారు ఇక్కడ?
గెలవరండి.
గెలవరా?
అంటే
అంటే మీరు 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 టీడీపీ, పక్క టీడీపీనా?
నేను టీడీపీ అండి, మేము ఇట్టే పక్క టీడీపీ టీడీపీ అండి.
ఓకే, అంటే వేరే ఎందుకని?
వ్యతిరేకత ఎక్కువ ఉందండి అంతే. ఆయన చేసే మంచితనం అయినా ఫస్ట్లో స్టార్టింగ్లో ఏంటంటే తిరువూరులో వచ్చేసి నీకు మున్సిపాలిటీ లేదు. మున్సిపాలిటీ అంటే వాటర్ పోవడానికైనా దేనికైనా సరే ఏ పైప్ లైన్ ఏం లేదు. రాంగలోనే చేశారు, చేయంలోనే వ్యతిరేకత వచ్చింది. అది మంచి చేసినా వ్యతిరేకతే కదా.
ఓకే,
ఆయన చేసింది మంచే, కాకపోయినా వ్యతిరేకత వచ్చింది, వస్తుందండి అది అలాగంతే.
అంటే మంచి చేసినా కూడా వ్యతిరేకత వస్తుందా? ఎందుకని అలా? మీరు మీరు ఈ ఫీల్డ్ అయినా, డ్రైవింగ్ ఫీల్డ్ అయినా?
లేదండి, మాది మండపాలు.
మీరు ఏం చేస్తుంటారు అన్న?
నేను టాపీ మేస్త్రి అండి, టాపీ మేస్త్రి.
టాపీ మేస్త్రిగా చేస్తూ చేస్తూ ఉంటారు. మీరు ఏ సామాజిక వర్గం బ్రదర్?
మాది వచ్చేసి గౌడ, బీసీబీ,
గౌడ, అంటే బీసీ. ఓకే, అంటే మీరు పక్కా టీడీపీ.
పక్కా టీడీపీ.
ఈసారి కొలికపూడి గారికి ఓటు టికెట్ ఇస్తే ఓటేస్తారా?
బాబు గారు ఎవరు నిలబెట్టే వేస్తామండి.
కొలికపూడి గారు నిలబడి.
ఎవరు నిలబెట్టిన బాబు గారు ఏం చెప్తే అది చేస్తాం. అది శ్రీనివాస్.
మీ పేరేమన్నారు? బాబాయ్ నమస్తే, మీ పేరు?
చిమట నరసింహారావు.
నరసింహరావు. ఈ ఊరేనా మీది? ఎమ్మెల్యే గారు తెలుసా మీకు? ఎమ్మెల్యే గారు తెలుసా? ఏం పేరు?
కొలికపూడి కొలికపూడి శ్రీనివాసరావు
ఎంపీ గారు తెలుసా?
తెలుసు. మొన్న వచ్చిపోయారు ఇద్దరు.
ఏం ఏం పేరు ఎంపీ గారి పేరు?
నెహ్రూ గారా ఏదో ఉంది, ఏదో శ్రీను గారు.
కేశినేని చిన్ని గారు. ఎమ్మెల్యే గారు మంచోళ్ళేనా? మంచోళ్ళేనా ఎమ్మెల్యే గారు?
అయ్యా అంతకంతే అంతకంతే.
ఎంపీ గారు
ఎంపీ గారు కూడా మామూలుగా వాళ్ళిద్దరికీ అసలు కుదరట్లేదుగా. అత్త అత్త వాళ్ళ తగాదాలు ఉంది.
మంచోడేనా?
వాళ్ళు ఎట్టున్నప్పుడు మనం ఏం చెబుతాం మంచి చెడ్డని. వాళ్ళిద్దరు మాకు మంచి మాకు ముందు నాన్నగారు బాగానే చేసిండు, బాగానే చేసిండు నాన్నగారు.
అన్న మీకు మీకు పనిచేసే విధానం ప్రజలకి. ఇంతకుముందు ఎవరు? నాని గారు, కేశినేని నాని గారు.
వాళ్ళ అన్నయ్య కనుక
ఇప్పుడు చిన్ని గారు.
ఇప్పుడు శని గారు ఇప్పుడే వచ్చిండు. వీళ్ళిద్దరికి తగాదలు బగాదలు.
వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు? ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు?
ఏ ఎంపీ గారే మంచోడు.
ఎంపీ గారే మంచోడా? ఏ ఎమ్మెల్యే గారికి ఏమైంది
ఎమ్మెల్యే గారు మామూలుగా ఆయన అదొక రకమైన టైప్ అంతేగా, ఆయన మామూలుగా ఉంటాడు.
అంటే?
ఆయన ఆయన చెప్పింది యాదం అన్నట్టుగా ఉంటుంది.
మీరు మీరు ఏ సామాజిక వర్గం బాబాయ్? అంటే బీసీనా ఎస్సీనా?
మా మా బీసీ
బీసీలు. ఓకే, ఈసారి కొలికపూడి గారికి టికెట్ ఇస్తే ఓటేస్తారా?
అసలు ఎవరు చేయరు.
లేరా?
వాళ్ళ ఆమె కూడా ఇది ఆ ఊళ్ళో ఏడితే ఓటుంటే తిరుగుళ్ళు ఆమె ఇది ఆయనకి.
వాళ్ళ ఆవిడే ఇదా?
అదే
అంటే వేరే వాళ్ళం పెడితే చంద్రబాబు నాయుడు గారు వేస్తారా మీరు?
బాబుగారు అయితే ఎవరైనా నేస్తారు.
ఓకే
అది బాబుగారికి అది ఉండబట్టే మరి రాగలిగిండి ఇవాళ.
ఓకే. బాబాయ్ మీ పేరు?
నా పేరు కృష్ణ.
ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఎమ్మెల్యే గారు తెలుసా?
నాకు తెలియదు,
తెలీదా? మీ ఎమ్మెల్యే ఎవరో తెలీదా మీకు?
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఎంపీ గారు తెలుసా? ముఖ్యమంత్రి ఎవరో తెలుసా?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు. మీకు మీకు తెలుసా?
మాకు తెలియదండి.
ఎమ్మెల్యే గారు కూడా తెలియదు.
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి. ఎమ్మెల్యే గారు తెలుసా మీకు? ఏం పేరు ఎమ్మెల్యే గారి పేరు?
కొలికపూడి.
మంచోడేనా
ఏమో మాకు మంచోడనే అనిపించలేదు.
అనిపించలేదా? ఎంపీ గారు తెలుసా? ఆయన
ఏమంత మంచితనంగా ఏం లేదు వ్యవహారం.
అంటే ఇద్దరు. ఓకే, మీ పేరేమన్నారు?
శ్రీనివాసరెడ్డి
శ్రీనివాసరెడ్డి. ఇద్దరు మంచోళ్ళు కాదు,
మంచోళ్ళు కాదని నేను అనట్లేదు.
అంటే ప్రజలకి సేవ చేసే పరంగా
చా సేవే కరెక్ట్ జరగట్లేదు, అది.
జరగటం లేదు. ఓకే.
మీ పేరు స్వామి?
పైడిమల్ల సీతారెడ్డి.
సీతారెడ్డి. ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలుసు.
తెలుసా? ఎలాంటి నాయకుడు ఆయన?
పర్లేదండి, బాగానే చేస్తాను.
మంచోడేనా?
పర్లా.
ఎంపీ గారు
ఎంపీ గారు కూడా పర్లా.
పర్లేదా? వీళ్ళిద్దరిలో ఎవరు బెటరు?
మాకు ఎమ్మెల్యే ఇక్కడే ఎమ్మెల్యే తిరువూరు బాగా.
కొలకపూడి గారే బెటర్. అంటే వాళ్ళిద్దరూ వివాదాల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇప్పుడు కొలకపూడి గారు నిజాయితీపరుడైన నాయకుడేనా?
నాయకు నిజాయితీ బాగానే చేస్తున్న పనులు కొద్దిగా పర్లా. వాళ్ళిద్దరు కొద్దిగా ఈరోజు వచ్చినాయి అంటున్నారు.
మేడం మీ పేరు?
భాగ్యరేఖ.
భాగ్యరేఖ. ఈ ఊరేనా మీది?
కాదు, గొల్లపూడి.
అంటే తిరువూరు నియోజకవర్గమేనా? ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలియదండి.
తెలీదా? ఎంపీ గారు? అమ్మ మీకు ఎమ్మెల్యే గారు తెలీదా?
తెలియదు.
ఎంపీ గారు ఎంపీ గారు అన్న తెలుసా మీకన్నా? ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలుసు.
ఏం పేరు?
కొలకపూడి శ్రీనివాసరావు.
మంచోడేనా?
మంచోడే.
ఎంపీ గారు?
ఎంపీ గారు కూడా మంచోడే.
ఏం పేరు ఎంపీ గారి పేరు?
ఆయన పేరు ఉందండి, అంత ఐడియా లేదు.
పేరు తెలీదా? ఎమ్మెల్యే గారే తెలుసు.
తెలుసు.
మంచి పనులు చేస్తున్నాడా?
చేస్తున్నాడు.
ఓకే. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు మార్క్.
ఈ ఊరేనా?
కాదు, మేడూరు. మేడూరు.
మేడూరు అంటే తిరువూరు నియోజకవర్గమేనా? కాదా?
తిరుగురేగా.
తిరువూరేనా? ఎమ్మెల్యే గారు తెలుసా?
తెలియదు.
తెలీదా? ఎంపీ గారు తెలుసా?
తెలియదు, మాకేం తెలుసు.
తెలీదా? ముఖ్యమంత్రి తెలుసా?
ముఖ్యమంత్రి తెలుసులే, ఏ మాకేం తెలుసు.
ఎవరు? ఓకే. నమస్కారం బ్రదర్, మీ పేరు?
చెప్పు. అభిలాష్.
అభిలాష్. ఇక్కడ ఎమ్మెల్యే గారు తెలుసా మీకు?
కొలి
ఎలాంటి వాళ్ళు, మంచోళ్ళేనా?
ప్రజెంట్ మంచివాడు.
నిజాయితీ పరుడా లేకపోతే
ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో అతనే మంచివాడు, నిజాయితీగా ఉన్నాడు.
ఏది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు ఎమ్మెల్యేల్లో?
మాకు తెలిసిన వాటికి అయితే మాకు ఆయన ఒక్కడే చాలా జెన్యున్గా ఎదిరించే మనిషిలా కనిపిస్తాను.
ఓకే. ఎంపీ గారు?
ఎంపీ గారు అంటే అతను చేసే అవినీతిలో బయట పెడుతున్నాడు అనే కదా ఎమ్మెల్యే గారి మీద కోపంతో ఉన్నారు.
ఓకే. మీ మీ పేరు బ్రదర్?
అభిలాష్.
అభిలాష్.
G
మీ మీది ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మీరు?
S C. S C Madiga.
S C S C S C Madiga. Okay. M L A గారికి ఈసారి మళ్ళా టీడీపీలో టికెట్ ఇస్తే గెలుస్తాడా ఇక్కడి నుంచి?
గెలుస్తారు.
గెలుస్తాడా?
ఏ టీడీపీ అని కాదు, ఏ పార్టీలో ఇచ్చినా గెలుస్తారు.
ఏ పార్టీలు ఇచ్చినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వేస్తారు ఓట్లు?
ఇండిపెండెంట్గా పోటీ చేసినా వేస్తారు.
ఏ ఏ అంతకు అంత నమ్మకంగా చెప్తున్నారు ఆయన మీద?
ఎందుకంటే అతను జెన్యునిటీ అట్లుంది కదా. ఇప్పుడు తప్పు చేస్తే వద్దు తప్పు అని చెప్తున్నారు కదా, దాన్ని ప్రోత్సహించకుండా అందుకు.
ఇప్పుడు బెల్ట్ షాపుల మీద వీటి మీద తిరుగుబాటుగా, రెండోది డ్రగ్స్ రాకుండా అరికడుతున్నాను అంటున్నారు, నిజమేనా?
నిజమే, అది
నిజమేనా?
చాలా వరకు తగ్గిందని న్యూస్ కూడా ఉంది.
ఓకే. ఎమ్మెల్యే గారి వల్ల టోటల్గా మీరు నిజాయితీ పరుడు అంటారు.
నిజాయితీ పరుడు.